Hi friends, welcome to our channel. మన కంటి చూపుకి ఎంతో మేలు చేసే పనగంటాకు ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు అయితే చూద్దాం. సహజంగా పనగంటాకు ఫ్రై తినాలంటే ఎవరు అంత ఇష్టపడరు. అందుకనే దాంట్లో ఎగ్ మిక్స్ చేసి ఈ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఈ పనగంటాకు ఫ్రై అనేది మనం తినేయవచ్చు. దీనికోసం ముందుగా 2 కట్టలు పనగంటాకును తీసుకొని నీట్గా వలుచుకొని క్లీన్గా ఉండే వాటర్ తీసుకొని ఈ ఆకులను ఆ వాటర్లో వేసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ పనగంటాకుని తయారు చేయడం కోసం అందరూ ఏవేంటివో ఇందులో వేసి తయారు చేస్తూ ఉంటారు. కానీ ఈ పనగంటాకుని సింపుల్గా రెండే రెండు పదార్థాలు యూజ్ చేసి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. ముందుగా గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనికి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ పనగంటాకునైతే అందులో వేసేయాలి. ఈ ఆకుకూర కేవలం మన కంటి చూపునే కాకుండా మన జుట్టు, చర్మ సౌందర్యానికి కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఈ పనగంటాకులోకి మనం ఎంతైతే వాటర్ కావాలనుకుంటున్నామో అంత వాటర్ వేసి అందులోనికి రుచికి సరిపోయేంత గల్లుప్పునైతే వేసి ఆవిరి బయటకు పోకుండా ఉండడం కోసం దీనిపై ఒక మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆకు అనేది బాగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని ఈ ఆకుని 2-3 సార్లు మిక్స్ చేసుకోవాలి. పనగంటాకులో మనం గుడ్లు కానీ లేక పెసరపప్పు కానీ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కానీ నాకు గుడ్లు అంటే ఇష్టం, సో అందుకని చెప్పేసి నేను గుడ్లు అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా ఉడికిన తర్వాత ఇందులోనికి 4 గుడ్లను తీసుకొని వాటిని పగలగొట్టి ఈ ఆకుకూర మీద అయితే యాడ్ చేసి పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత 5 నిమిషాల పాటు మూత పెట్టేసి వదిలేయాలి. దాని తర్వాత మూత తీసి చూస్తే ఈ గుడ్లు అనేవి స్టీమ్ అయి ఉంటాయి. ఇలా అయిన తర్వాత వీటిని ఒక గరిటె తీసుకొని మళ్ళీ 2 నుండి 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోనికి మనం నార్మల్గా కారమైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే పప్పుల పొడినైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో తీసి పెట్టుకున్న కొబ్బరి కారాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా కొబ్బరి కారం 2 నుండి 3 స్పూన్లు కానీ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయడం వలన కారం అనేది మాడిపోతుంది. అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని దింపేయడమే అండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన పనగంటాకు ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇది కేవలం అన్నంలోకే కాదు, చపాతీలోకి తినడం కూడా ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching our channel అండి. Thank you అండి.